Thank you. ఆరోగ్య శాఖ పరిధిలోని ఆసుపత్రులలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ తదితర సిబ్బందికి సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం చెల్లించాలని నారాయణపేట జిల్లా ఆసుపత్రిలో పనిచేస్తున్న పేషెంట్ కేర్ శానిటేషన్ సెక్యూరిటీ సూపర్వైజర్ సిబ్బందికి గత ఐదు నెలలుగా పెండింగ్ లో ఉన్న బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని ఏఐటియుసి నారాయణపేట జిల్లా కార్యదర్శి కొండన్న డిమాండ్ చేశారు ఏఐటియు రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా జిల్లా ఆసుపత్రి ముందు ఏఐటీయూసి ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు సూపరింటెండెంట్ కి వేతనాల విషయమై వినతి పత్రం అందించారు మెడికల్ కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు భారీగా కల్పించాలి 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 మెడికల్ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు మెలా వేతనాలు కల్పించాలి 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 అమలు చేయాలి PF, ESI, గ్రాడ్యుయేషన్ చెప్పాలి అమలు చేయాలి అమలు చేయాలి అమలు చేయాలి సుప్రీం కోర్టు తీర్పు తీర్చారు 20000 కనీస వేతనం అమలు చేయాలి అమలు చేయాలి అమలు చేయాలి సుప్రీం కోర్టు తీర్పు ప్రకారం ఈ జిల్లాలోని అన్ని హాస్పిటల్లలో మెడికల్ కాంట్రాక్ట్ కార్మికులకు ఐకతవర్ జిల్లానే చెల్లించాలి Middle పెండింగ్ Kathleen begeals చెల్లించాలి చెల్లించాలి Jeлек sympath mewjacku over చెల్లించాలి చెల్లించాలి girlfriend asks그룹 развBravo yukaire 신 causaiousness Touche Security.. gar snap 만들 en masse mon curs CDU..repe 아이� algorithm ing maçao..w accept 100 Demonitioners..en hier shuttle..a శానిటైజేషన్ సిబ్బందికి సంబంధించినటువంటి ఐదు నెలల పెండింగ్ బకాయిలు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్త భాగంగా ఐదు రోజుల పాటు ఈ విషయంగా కార్యక్రమాలు చేయాలని తీసుకున్నది ఆ పెంపులో భాగంగా నిన్న స్టార్ట్ అయింది రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు ఆందోళన కార్యక్రమాలు ఈరోజు రెండవ రోజు ఈ రెండవ రోజు కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మన జూనియర్ నాయకులు మన హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి సీనియర్లకు జూనియర్లకు అందరికీ కూడా పేరు పేరిన ఏటీసీ నారాయణ శిబాసం తరఫున ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వము కాంట్రాక్టర్లు ఈ అంతా కుమ్ముక్ అయ్యే పద్ధతిలో ఉండేటటువంటి వాతావరణం ఉన్నది అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ కాంట్రాక్టర్లు కానీ కార్మికులకు సంబంధించి ఇరవై నాలుగు గంటలు పని చేయించుకుంటారు పని చేయించుకున్న తర్వాత వాళ్ళ కడుపు కూడా ఉంటుంది వాళ్ళ కుటుంబాలు ఉంటాయి వాళ్ళ తప్పులు ఉంటాయి పప్పులు ఉంటాయి తప్పులు ఉంటాయి వాటిని కూడా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంటుంది మేమేమో కాంట్రాక్టర్లు అదనపు పిల్లలకు వెళ్ళి ఇవ్వమనడం లేదు మేము ప్రభుత్వాన్ని మేము అదనంగా ఇవ్వమనడం లేదు మాకు ఏదైతే అగ్రిమెంట్ ఉందో మాకు ఏదైతే ప్రభుత్వం ఇష్టం ఉన్నదో కాంట్రాక్టర్లకు సంబంధించినటువంటి ఆ వేతనాలనే నెల ఇవ్వాలని చెప్పేసి మేము కొరతా ఉంటే పని చేపిస్తుంటారు అత్యంత ప్రమాదకరమైన పని ఈరోజు బంగ్లాదేశ్లో పాకిస్తాన్లో బార్డర్లో ఉన్నటువంటి చైనా బార్డర్లో ఉన్నటువంటి సైనికులు ఏ స్థాయిలో పనిచేస్తారో ఈ హాస్పిటల్లో పనిచేసే కార్మికులకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి సిబ్బందికి సంబంధించి అంతకరంటే ఘోరమైనటువంటి ప్రమాదం అక్కడ శత్రు దేశాలకు సంబంధించినటువంటి సరిహద్దుల్లో బార్డర్లో శత్రువు మన ఘనవడతాడు కానీ పేషెంట్ రూపంలో శత్రువు మనకు కనబడదు మృత్యు మనకు కనబడదు ఎవడు మనకు కనబడదు ఎమపాషం మనకు కనబడదు కానీ మనం ఇంటికి పోయేటల్లా మనకు ఏ రోగం ఉంటుందో తెలియదు ఆ మన రోగం మనల్లే తింటుందా మన కుటుంబానికి తింటుందా మన పిల్లల్ని తింటుందా అనే పద్ధతి కూడా తెలియనటువంటి ఒక గొప్ప ఘనకార్యం చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు హాస్పిటల్లో పనిచేసే సిబ్బందికి ఈ ప్రభుత్వాలు కానీ కాంట్రాక్టర్లు కానీ ఇంత ఘోరమైన పద్ధతుల్లో కట్టుబానుసల్లాగా విడిచాఖ చేపించి వేతనాలు ఇవ్వకుండా పిఎబుల్ కట్ చేయకుండా జిఎస్ఐ ఇవ్వకుండా కనీసం గుర్తింపులు ఇవ్వకుండా

ఆ కలిసిన సందర్భంగా వారు కూడా కమిషన్ చర్చ చేసి రెండు మూడు రోజులు వేతనాలు అందే పద్ధతుల్లో మేము ప్రయత్నం చేస్తామని సార్ గారు కూడా హామీ ఇచ్చారు ఆ హామీ మేరకైనా ఇప్పటికీ ఆ వేతనాలు సక్రమంగా చెల్లించాలి సకాలంలో చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అదే రకంగా చాలా మంది పిఎఫ్ సంబంధించిన సమస్యలు ఉన్నాయి ఆ పాత కాంట్రాక్టర్లు మోసం చేశారు పాత కాంట్రాక్టర్లు వాళ్ళ పూటకి సాను వాళ్ళకు లాభం పద్ధతులు వ్యవహరించి మా కార్మికులు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు చేస్తూ ఉన్నారు యొక్క కార్మికులకు త లేనటువంటి కార్మికులకు ఈ రకంగా ఇబ్బంది పెట్టడం అనేది భావన కాదని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూనే వెంటనే ఈ ఐదు ఐదు రోజుల పాటు వ్యవస్థ మెడికల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్యక్రమాలని కొత్త అందరం యూనిట్ గా అధికారులని ప్రభుత్వాన్ని మాకు వ్యక్తిగతంగా ఎవరి మీద కలిసే లేదు వ్యక్తిగతంగా ఎవరు శత్రువులు కదా ఆఫీసర్లు కానీ సిబ్బంది కానీ కాంట్రాక్టర్ కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ఎవరు కూడా వ్యక్తిగతంగా మేము కష్టం చేస్తాం ఆ కష్టపడుతున్నందుకు ఉదయం పూట ఒక మా మహిళ కూడికి పోతే ఐదు వందలు ఆరు వందలు తీసుకొని ఇంటికి ముద్దుగా పోయి సాయంత్రం పూట బిడ్డలకు ఏం కావాలన్నా గుడ్డు కావాలన్నా బిడ్డ కావాలన్నా ఏం తెచ్చుకోవాలో తెచ్చుకుంటుంది కానీ మేము నెలల తరపు పని చేసిన జీతాలు రాకపోతే ఎంత బాధాకరమైన పరిస్థితుల్లోనో అధికారులు ఆలోచన చేయాలి మానవత్వంతో పరిశీలన చేయాల్సిన అవసరం ఉన్నది అక్కడ చేసి పెంపల్ని ఐదు నెలల బకాయి వేతనలు ఇవ్వాలని చెప్పేసి సూపరింటెండెంట్ గారి ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంట్రాక్టర్ని డిమాండ్ చేసుకునే అదే రకంగా పిఎఫ్ పిఎఫ్ సమస్యలు పరిష్కరించాలి ఈఎస్ఐకి సంబంధించిన తాను కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అదే రకంగా సుప్రీంకోర్టు ఈ కాలంలో ఈ భారతదేశంలో ఇప్పుడున్న పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఈ పెరిగిన వేతనలకు అనుగుణంగా మనిషి బతకాలి ఒక ఐదు మంది కుటుంబ సభ్యులు బతకాలంటే కనీసం ఇరవై వేల రూపాయల జీతం ఉండాలి మనకి ఒక మనిషి నెల ఖర్చు మూడు పూటలా కాదు మరి అది లగ్జరీ లైఫ్ కాదు మనమేదో మంచి భోజనాలు చేసినటువంటి పరిస్థితి అది యావరేజ్గా మనిషి సగటు భారతీయులు బట్టాలని అంటే ఇరవై ఆరు వేల రూపాయలు కావాలని చెప్పేసి ప్రపంచ ఆరోగ్య సంస్థ భారత ఆరోగ్య సంస్థ కలిసి లెక్కలేసి కాలిక్యులేషన్ చేసి సర్వే చేసి సుప్రీంకోర్టు ముందర పెట్టి ఆ సుప్రీంకోర్టు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నిర్మాణం చేసింది తీర్మానం చేసింది ఆదేశాలు ఇచ్చింది ఆదేశాన్ని ఈ ప్రభుత్వాలు ఏమీ అమలు చేస్తలేదు మనల్ని పాతకాలం ఆధునిక ఆధునికాలకు లేక రాజకీయ మనుషులు లేక చూస్తున్నటువంటి పరిస్థితి వాటిని నివారించాలని చెప్పేసి మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం సాధించే వరకు మా ఏఐటీసీ పోరాటం ఆగదు కార్మికుల పోరాటం ఆగదు ఆ మహిళకు కడుపు కోతా కడుపు సంబంధించినటువంటి ఆకలి పోరాటం కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తూ గౌరవ సుప్రీం సూపరింటెంట్ గారు ఈ వెంటనే వేతనాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా అందరికీ నాయకులు